హాయ్ అండి, welcome back to our channel hello bangle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అయితే మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, నాకు ఈ థాట్ ఇప్పటి ఇప్పటికిప్పుడు వచ్చిందనమాట. అందుకని వీడియో రికార్డ్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి. ఏంటి అని అంటే, మీరు కూడా నాలాగా వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేయాలి అనుకుంటే, తక్కువ పెట్టుబడితే, కొంతమంది పెట్టుబడి పెట్టలే పెట్టలేని స్థితిలో ఉంటారు. ఎక్కువ అమౌంట్ కావాలని ఎక్కువ అమౌంట్ పెట్టాలి అనుకుంటారు. కానీ అదేం కాదండి, నేనైతే ఒక ఐడియాతో ముందుకు వచ్చాను. నా ఉద్దేశం ఏంటి అని అంటే, అందరు ఉమెన్, ప్రతి ఒక్క ఉమెన్ హౌస్ వైఫ్ అయినా వర్క్ చేసుకుంటూ మన ఖర్చులకి మనం ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటే మనకి ఇంట్లో బయట వాల్యూ అయితే ఉంటది. అలా అంటే మే కొంతమంది కోపం వస్తుందేమో, మా హస్బెండ్స్ ఇస్తారు కదా అని. అలా కాదండి, ప్రతి ఉమెన్ కి ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అనే ఇండిపెండెన్స్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. అది ఎప్పటికైనా ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కదండి. అందుకే అందరూ అన్ని నేర్చుకొని ఉండాలి అన్నమాట. అయితే ఈ విషయం విషయం ఏంటి అని అంటే, ఈ వీడియోలో నేను చెప్పబోయేది, నేనైతే ఒక ప్లాన్ తో ఒక బిజినెస్ ఐడియాతో అయితే వచ్చాను. మీ దగ్గర four thousand or five thousand ఉంటే చాలు, వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు నేను నేను వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేస్తున్నాను అని మీకు తెలుసు. అయితే ఏంటి అంటే, నేను ఎక్కడి నుంచి అయితే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి స్టాక్ తీసుకొస్తానో, కాకపోతే వాళ్ళు ఓన్లీ షాప్స్కే బల్క్ లో ఇస్తారనమాట. నార్మల్ గా మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్కి వెళ్తే వాళ్ళు రీటైల్ గానే ఇస్తారు. కాకపోతే నేను ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అని అంటే, నేను నేను వాళ్ళ దగ్గర నుంచి బల్క్ గా తీసుకొచ్చి మీకు ప్రొడక్ట్ ప్రైస్ వాళ్ళు నాకు ఏ ప్రైస్కి అయితే ఇస్తారో, నేనేం మార్జిన్ యాడ్ చేసుకోకుండా, నేను వాళ్ళు నాకు ఏ ప్రైస్కి అయితే ఇస్తారో నేను మీకు only four or five thousand లో, అంటే మినిమం ట్వంటీ ఫైవ్ పీసెస్, అది ఆ ప్రొడక్ట్ కాస్ట్ని బట్టి. ఒకవేళ హండ్రెడ్ రూపీసే ఉందనుకోండి దాని కాస్ట్, మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ పీస్ పీసులు అయితే వస్తాయి. ఒక ఇప్పుడు ఈ ఈ బుట్టలు ఉన్నాయి, ఇవి మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, హండ్రెడ్ రూపీస్ పడ్డాయి అనుకోండి, నేను అదే మీకు హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తాను. కాకపోతే మినిమం ట్వంటీ ఫైవ్ పీసులు అయితే బిల్ చేయాలి అనమాట, వన్ ఆర్ టూ పీసెస్ అయితే కాదు. అయితే ఈ ట్వంటీ ఫైవ్ పీస్ లో ఓన్లీ ఇవే ట్వంటీ ఫైవ్ తీసుకోవాలంటే అలా కాదు, నేను గ్రూప్ లో పోస్ట్ చేస్తూ ఉంటాను కాస్ట్ తో సహా. ఓన్లీ ఇప్పుడు మనకు ఆల్రెడీ ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ కాకుండా ఓన్లీ ఈ బిజినెస్ చేసే వాళ్ళ కోసం నేను ఇంకోటి హలో బ్యాంగిల్ ఓనర్స్ గ్రూప్ అనేసి ఒక గ్రూప్ క్రియేట్ చేశాను. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, కావాలి అను ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ చేయాలి అని అనుకుంటే గ్రూప్ త్రూ మీరు group sorry link through group లో జాయిన్ అవ్వచ్చు అనమాట. అయితే ఆ ట్వంటీ ఫైవ్ పీస్ లో ఓన్లీ ఇది ఒక్క ఐటమే తీసుకోవాలా అని అంటే కాదు, నేను గ్రూప్ లో పోస్ట్ చేస్తానన్నమాట ప్రైస్ తో సహా. అందులో మీరు ఏవైనా ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఈ బుట్టలు ఒక టూ టూ పేర్స్, ఈ నెక్ సెట్ ఒక వన్ పేర్, అలా ఏదైనా తీసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే ముందు కంపల్సరీగా చెయ్యాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్లో ఉండి బిజినెస్ చెయ్యాలి, మాకు మా దగ్గర ఎక్కువ అమౌంట్ లేదు, పెట్టుబడి పెట్టలేను అనుకునే వాళ్ళకైతే ఈ ఐడియా యూస్ అవుతుంది అనుకుంటున్నాను. అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఎదగడం కాదు, నా చుట్టుపక్కల వాళ్ళు కూడా నాతో పాటు ఎదిగితే నాకు చాలా హ్యాపీగా ఉంటది. ఇప్పుడు నన్ను చూసి ఒక్కలంటే ఒక్కరు కూడా బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా నాకు హ్యాపీగా అనిపిస్తది, వాళ్ళు ఒక అడుగు జీవితంలో ముందుకు వేసారు అనేసి. ఇప్పుడు మీరు ఫస్ట్ ట్వంటీ ఫైవ్ పీసెస్ తీసుకున్నారనుకోండి, ఆ ట్వంటీ ఫైవ్ పీసెస్ సేల్ అవ్వడానికి మీకు ఎంతో టైం పట్టదు. ఎందుకంటే మీ చుట్టాలలోనో, మీ చుట్టాలు, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ లో, మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరికో ఒకళ్ళకి ఇప్పుడు ఇది హండ్రెడ్ రూపీస్ ఉందండి, దీని మీద ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ వేసుకొని వన్ ఫిఫ్టీ రూపీస్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ కి మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. అలా ఎక్కువ మన ఎప్పుడైనా బిజినెస్ లో ఎక్కువ మార్జిన్ అయితే పెట్టొద్దండి. ఎక్కువ సరే ఇది హండ్రెడ్ ఉంది కదా అని దీని మీద ఇంకో హండ్రెడ్ వేసి టూ హండ్రెడ్ కి సేల్ చేయాలని ఎప్పుడు ఆశించొద్దు. బిజినెస్ అనేది చిన్నగా స్లోగా గ్రోత్ అవ్వాలి ఎప్పటికైనా. అలా అలా అయ్యిందే ఆ చాలా కాలం ఉంటది అన్నమాట. ఏదో అంటారు చూసారా, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అని. అలా అలా ఉండకూడదు అనమాట. మనం ఎప్పుడైతే కస్టమర్స్ వస్తున్నారు కదా అని మళ్ళీ ప్రైస్ ఇంక్రీజ్ చేయొద్దు. ఎప్పుడు ఒకే ఈ దీని మీద ఇంత మార్జిన్ పెట్టుకోవచ్చు అని డిసైడ్ చేసుకొని పెట్టుకోవాలి. మా అంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంత అంతకంటే ఎక్కువైతే మార్జిన్ పెట్టుకుంటే మనం అవ్వలేము. మన బిజినెస్ మంచిగా ఉండాక, మంచిగా అయ్యాక, మనం మంచిగా ఇస్తున్నాము అని జనాలకు తెలిసాక అప్పుడు మార్జిన్ పెట్టుకోవచ్చు. మన క్వాలిటీని బట్టి వాళ్ళే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకొక రూపాయి ఎక్కువ పెట్టినా కూడా అప్పుడు కొంటారనమాట. అదనమాట ఐడియా. మీకు ఒకవేళ ఎవరికైనా ఈ బిజినెస్ ఐడియా నచ్చితే అయితే కింద కామెంట్ చేయండి.
గ్రూప్ త్రూ మీరు లింక్ త్రూ గ్రూప్ లో జాయిన్ అయితే అవ్వచ్చు. హలో బ్యాంగిల్ ఓనర్స్ అని గ్రూప్ అయితే క్రియేట్ చేశాను. గ్రూప్ త్రూ లింక్ త్రూ మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వచ్చు. అది ఇంకోటి, నేను నీ మీకు ఏ లాభం లేనిది చేస్తారా అని మీకు డౌట్ అయితే రావచ్చు. ఇందులో నాకు ఏ లాభం లేదండి. నేను ఎలాగో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి స్టాక్ తెచ్చుకుంటాను కాబట్టి దాంట్లోనే మీకు ఇవ్వదలుచుకున్న స్టాక్ ఇంకొంచెం యాడ్ చేసి తెచ్చుకుంటాను అన్నమాట. అయితే ఇంకోటి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇదైతే ఎందుకంటే మనకు మ్యానుఫ్యాక్చరర్స్ అయితే ఇవ్వరండి, మన అమౌంట్ పే చేసుకుంటేనే ఇస్తారు. ఈ రోజుల్లో ఎవరు ఎవరు నమ్మట్లేదు కదా, అందుకనేసి నేను నేను ఏ ఏ ప్రొడక్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నానో మాక్సిమం నేను క్వాలిటీవి లో క్వాలిటీ సారీ క్వాలిటీలో ఉన్నవి, లో ప్రైస్లో ఉన్నవే గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు దాని త్రూ సెలెక్ట్ చేసుకొని నాకైతే మెసేజ్ చేస్తే నేను కంపల్సరీగా మీకు రియాక్ట్ అయితే అవుతాను. మీ మేము మీ మిమ్మల్ని బిజినెస్ మ్యాన్ ఉమెన్లుగా తీర్చిదిద్దే బాధ్యత అయితే నాది. బిజినెస్ ఉమెన్లు అంటే ఓ పెద్ద కాదు, చిన్నగా మన ఖర్చులకి మనం మన ఖర్చులకి మనం మెయింటైన్ చేసుకునేలాగా ఒకరి మీద ఆధారపడకుండా ఉంటే చాలు, అది చాలని నేను అనుకుంటాను. ఎప్పుడైనా మన బిజినెస్ మనదే అండి. ఉమెన్కి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి, మనకు మనం ఉండాలి. అలా ఉంటేనే ఎప్పటికైనా బాగుంటది అనమాట. సరే, అర్థమైంది కదా. ఎవరైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి. అండ్ మన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్నామో కూడా వాళ్ళకైతే షేర్ చేయండి. ఇప్పుడు two thousand, four thousand, five thousand investment చేసుకుంటే చేసుకొని బిజినెస్ చేయడం చాలా ఈజీ అండి. ఫైవ్ థౌసండ్ స్టాకు సేల్ చేయడం చాలా ఈజీ నన్ను అడిగితే. మీరు వాట్సాప్ వాట్సాప్ మీకు ఆల్రెడీ ఫోన్లో కాంటాక్ట్లు కాంటాక్ట్స్ ఉండే ఉంటాయి. వాట్సాప్ స్టేటస్ పెట్టైనా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, చుట్టుపక్కల వాళ్ళకి సేల్ చేయొచ్చు. మీరు మనం తెలిసిన వాళ్ళం కాబట్టి మనం ఇంకొక రూపాయి తక్కువకి ఇస్తామనే ఉద్దేశంతో వాళ్ళు కూడా కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఇక అదనమాట.